ఊళ్ళోనే పడుకునేది, ఊళ్ళే పడుకునేది. ఆయన పూజలు అవి ఇవి చేస్తుంటే ఏం జరిగిందో తెలియదు కానీ లోపట్నే ఆయన నిద్రపోయినది నిద్రపోయినట్టే చనిపోయిండు. ఇక ఊరోళ్ళంతా ఏమనుకుంటుండ్రంటే అందులో ఏముందో, ఏం జరిగిందో, ఏమన్నా ఉండ పటికనే ఆయన చనిపోయిండు అని మళ్ళా మూతేసిండ్రు.
దాదాపు ఒక 15 సంవత్సరాల నుండి ఆలయంలోకి రావడానికి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే ఎంతగానో భయపడుతూ ఉన్నారట. ఇందులో దయ్యం తిరుగుతుందని, ఏదో తెలియని శక్తి తిరుగుతుందని.
గజ్జల సౌండు నచ్చుడు, ఇది నచ్చుడు, అది నచ్చుడు, భయంకరమని అని అంటుండ్రు.
అందరికీ నమస్కారం, welcome to Mana Telugu Vihari. Friends, ఈ వీడియోలో మీ అందరికీ ఒక గ్రామంలో జరుగుతున్నటువంటి ఒక వింతైన నమ్మకాన్ని, ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక వింతైన ఆలయాన్ని చూపించబోతున్నాను. మనందరికీ తెలుసు, గ్రామాలలో ఆలయాలు నిర్మించేదే ఆ ఊర్లో మంచి జరగడానికి. అంటే భక్తులు వెళ్ళి భగవంతుని పూజించడం, ఆ భగవంతుని అనుగ్రహంతో ఊర్లో మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో ఆలయాలు అయితే నిర్మిస్తూ ఉంటారు. అయితే దీనికి టోటల్ రివర్స్గా ఇప్పుడు చూపించబోయే గ్రామంలో జరుగుతూ ఉంది. అంటే ఆలయంలోకి వెళ్ళి పూజలు జరిపినట్లయితే ఏదో కీడు జరుగుతుందని ఒక నమ్మకాన్ని అయితే ఇప్పుడు చూపించబోయే గ్రామంలో గ్రామస్తులు నమ్ముతూ ఉన్నారు. ముందుగా ఈ ఆలయం యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఆర్నకొండ అనే గ్రామంలో ఉంటుంది. ఈ గ్రామంలోనే వేణుగోపాల స్వామి అనే ఒక ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయాన్ని దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం అయితే నిర్మించినారట. ఒక 15 సంవత్సరాల క్రితం ఈ ఆలయం అయితే మూతపడిందట. ఆనాటి నుండి ఇప్పటి వరకు ఆ ఆలయంలో ఏదో తెలియని శక్తి, దయ్యం లాంటిది తిరుగుతుందని, ఇక్కడికి వెళ్ళినట్లయితే మనకు చెడు జరుగుతుందని ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళడానికి కూడా గ్రామస్తులు అయితే భయపడుతూ వస్తున్నారు. అసలు ఆలయం ఏమిటి, ఆలయంలో దేవుడు ఉండాల్సిన చోట దయ్యం ఉన్నదని నమ్మడం ఏమిటి, వీటన్నిటి గురించి అయితే మనమైతే వీడియోలోకి కంటిన్యూ అయ్యి మాట్లాడుకుందాము. లేట్ చేయకుండా వీడియోలోకి కంటిన్యూ అయ్యి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ఆర్నకొండ గ్రామంలోకి వెళ్ళిపోదాము. ఆ గ్రామస్తులతో మాట్లాడి ఆలయం యొక్క పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాము. వీడియో మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా ముందుకు వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కరీంనగర్ సిటీ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఈ అర్నకొండ గ్రామం ఉంటుంది. ఈ విలేజ్ లోకి రాగానే వేణుగోపాల స్వామి ఆలయం ఎక్కడ ఉందని మేము కొంతమందిని అడిగినప్పుడు ఆ గుడి దగ్గర ఎవరు ఉండరు, ఎవరు కూడా వెళ్ళరు, కొద్దిగా మెయిన్ రోడ్ నుండి లోపలి వెళ్ళినట్లయితే చుట్టూ ఇండ్ల మధ్యలో వేణుగోపాల స్వామి ఆలయం కనిపిస్తూ ఉంటుందని చెప్పినారు. ఇక్కడ చూడొచ్చు మీరు, ప్రజెంట్ అయితే మేము గుడి దగ్గరికి చేరుకున్నాము.
ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలంలో ఉన్నటువంటి ఆర్నకొండ గ్రామం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇంతకుముందు వరకు మనం చెప్పుకున్నట్లుగా వేణుగోపాల స్వామి ఆలయం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా వేణుగోపాల స్వామి ఆలయం అన్నట్లు. ఇందులోనే ఇప్పటికీ ఒక దయ్యం ఉందనో లేకపోతే ఏదో శక్తి, తెలియని శక్తి అయితే ఉంది, దానివల్ల చాలా వరకు ఇబ్బంది జరుగుతుందని అయితే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే నమ్ముతూ ఉన్నారు. అసలు ఆలయానికి ఉన్నటువంటి చరిత్ర ఏమిటి, ఎందుకు దీనిలో ఏదో తెలియని శక్తి దయ్యం లాంటిది ఉందని అయితే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఎందుకు అనుకుంటున్నారు అనే విషయాల గురించి అయితే మాట్లాడుకుందాము. ముందుగా మనం అయితే ఇక్కడికైతే ముందుకు వెళ్ళి చూద్దాము రండి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు ఆలయం చుట్టూరా ఉన్నటువంటి వాతావరణము. ఆలయం అనేది చాలా చిన్నదిగా కనిపిస్తూ ఉంది ఇక్కడ నుండి చూసినట్లయితే. కాకపోతే ఈ ఆలయము చాలా పెద్ద చరిత్రనే కలిగి ఉన్నది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మనం ఆలయంలోకి రాగానే ఈ విధంగా తులసి చెట్టు అనేది కనిపిస్తూ ఉంది. ఎవరు కూడా పట్టించుకోకపోవడం, ఎవరు కూడా పూజలు చేయకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి చెట్టు అయితే ఎండిపోవడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందనేది. అంతేకాకుండా ఇటు చూసుకున్నట్లయితే ఒక ధ్వజస్తంభం అనేది కనిపిస్తూ ఉంది. ఆ ధ్వజస్తంభం కూడా కట్టెతో నిర్మించినటువంటి ధ్వజస్తంభము.
ఫ్రెండ్స్, ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి వివరాలను స్వయాన ఇక్కడ ఉండేటువంటి విలేజ్ వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందామని చూస్తున్న సమయంలో ఇక్కడ కనిపిస్తున్న అన్న రోడ్డు మీద వెళ్తూ మనల్ని చూసి ఈ ఆలయం దగ్గరికి రావడం జరిగింది. ఒక 10 నిమిషాల పాటు ఆలయానికి సంబంధించిన పూర్తి విషయాలు, అంటే ఆలయం ఎందుకు ఇలా మూతపడిపోయింది, ఊర్లో ఉన్న జనాలంతా ఈ ఆలయం గురించి ఏమనుకుంటున్నారు అనే విషయాలన్నీ చెప్పడం జరిగింది. ఇక అసలు విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ ప్రాంతంలో ఈ వేణుగోపాల స్వామి ఆలయం కొన్ని వందల సంవత్సరాల క్రితమే నిర్మించబడిందని చెబుతూ ఉన్నారు. ఇప్పుడున్న గ్రామస్తుల తాతల తండ్రుల నుండి ఈ ఆలయం ఇక్కడ ఉంటుందని చెబుతూ ఉన్నారు. అయితే మొదటి నుండి కూడా, అంటే ఇప్పుడున్న గ్రామస్తుల తాతల తండ్రుల నుండి కూడా ఈ ఆలయంలో ఎక్కువగా పూజలు జరిగేవి కావట. అంటే మొదటి నుండి కూడా ఆలయాన్ని ఎవరు తెరిచేవారు కాదట. కానీ ఒక 15 సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో ఉండేటువంటి గాతం హనుమంతు అనే వ్యక్తి ఆలయంలో పూజారిగా చేరి ఆలయం మొత్తాన్ని శుభ్రపరిచి పూజలు చేస్తూ ఉండేవాడట. అంతేకాకుండా ఆ సమయంలో కాళీమాత విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్టాపన చేసి ప్రత్యేక పూజలు చేస్తూ ఉండేవాడట. ఆ సమయంలో ఆయన చేసే ఆ పూజల ద్వారా ఎంతో మందికి మంచి జరిగిందట. ఆ రోజుల్లో పూజారి చేతబడులు తీసేయడం, దయ్యం పట్టిన వారిని బాగు చేయడం, ఆరోగ్య సమస్యలు ఉన్న వారిని బాగు చేయడం వంటివి చేసేవాడట. ఇక అలా కొంతకాలం గడిచిన తర్వాత ఆలయంలో పడుకున్నటువంటి పూజారి అకస్మాత్తుగా నిద్రలోనే చనిపోయినాడట. అలా హనుమంతు అనే పూజారి ఆలయంలోనే నిద్రలోనే చనిపోవడం, ఆ తర్వాత ఆలయాన్ని మూసివేయడం జరిగిందని చెబుతూ ఉన్నారు. అలా ఆనాడు 15 సంవత్సరాల క్రితం పూజారి చనిపోవడంతో ఈ ఆలయంలో ఏదో తెలియని శక్తి ఉందని, అందువల్లనే పూజారి చనిపోయినాడని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులంతా నమ్ముతూ వస్తున్నారట. ఇక్కడైతే చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, ఆలయం పక్కకే ఉన్నటువంటి ఆ ప్రాంతంలోనే పూజారి నివాసం ఉంటూ ఇక్కడ ఆలయంలో పూజలు చేస్తూ ఉండేవాడట.
ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మనం ఈ గ్రామస్తుల మాటల్లోనే ఈ గుడి గురించి తెలుసుకుందాము.
అలా ఏదో దయ్యం ఉంది అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
అది ఏండ్ల కాలం సంధి అది దేవుడు అని అందరు నమ్మిండ్రు.
ఆ,
కొన్ని రోజుల కింద అది మూతబడి ఉండి ఉండి తర్వాత ఈ ఊరైనా ఒక ఆయనే అందులో చేరిండు.
ఆ, ఆ,
చేరిన తర్వాత అందులో ఏం జరిగిందో అన్నది తెలియదు. పూజలు చేసిండు, దించిపోసుడు ఎత్తిపోసుడు అన్నీ జరిగినాయి.
ఆ,
మంచిగా మాట్లాడిండ్రు, మంచిగానే చేసిండు, అన్నీ మంచిగానే చేసిండు.
ఆ.
పాము కుడితే తేలు కుడితే అన్నీ మంచిగానే చేసిండు. కానీ
అంటే అంతకుముందు పూజలు జరిగేదా?
అంతకుముందు జరగలే, మూతబడే ఉంది.
ఆహా,
మూతబడి ఉన్నాక కొన్ని సంవత్సరాల కింద మళ్ళా తర్వాత ఈ ఊరైనా అందులో చేరిండు.
ఆహా, అయ్యగారు లెక్క పోయి పూజలు చేసిండా?
అయ్యగారు లెక్క చేరిండు.
ఆ,
చేరి అందరికీ మంచిగా చేసిండు.
ఆ,
మంచిగా చేసిన తర్వాత అది ఏం జరిగిందో తెలియదు కానీ లోపట్నే ఆయన నిద్రపోయినట్టే చనిపోయిండు.
ఆ. ఆహా, ఆయన గుళ్ళనే పడుకునేదా?
ఊళ్ళోనే పడుకునేది, ఊళ్ళే పడుకునేది.
ఆహా,
ఆయన పూజలు అవి ఇవి చేస్తుంటే అందులోనే ఉండి అందులోనే చనిపోయిండు.
ఆ,
ఇక ఊరోళ్ళంతా ఏమనుకుంటుండ్రంటే అందులో ఏముందో ఏం జరిగిందో ఏమన్నా ఉండ పటికనే ఆయన చనిపోయిండు అని మళ్ళా మూతేసిండ్రు.
ఆ, ఆ, ఆహా.
ఎవరు పోతలేరు. ఒక అయ్యగారు అత్తుండే గప్పట్ల అత్తుండే అయ్యగారు వచ్చి ఆడ అంతా చేసి పోతుండే. కానీ ఇక ఇప్పుడు ఆయన కూడా బంద్ అయ్యిండు.
ఇంకో అయ్యగారు ఆయన?
వేరే అయ్యగారు, వేరే అయ్యగారు వచ్చి చేస్తుండే కానీ ఆయన కూడా బంద్ అయ్యిండు.
ఆహా.
కరిమరించాలి అత్తుండే. ఇవి జరిగినాయి.
ఆడ అదో గజ్జల సౌండ్.
గజ్జల సౌండు నచ్చుడు, ఇది నచ్చుడు, అది నచ్చుడు, భయంకరమని అని అంటుండ్రు.
ఆహా.
కానీ అది ఏదన్నది మనకు తెలియదు. మొత్తం భయపడుతుండ్రు అంతే.
కాకపోతే ఊళ్ళో అయితే భయపడతారు ఇప్పటికి, గుడికి పోవాలన్నా గుడి తెరవరు ఇక ఇప్పటికి.
తెరతలేరు, బంద్ చేసిండ్రు.
ఆహా.
ఆయన చచ్చిపోయిన సందే బంద్ చేసిండ్రు.
కాకపోతే ఇప్పటికైతే ఊర్లో ఒక భయం ఉంది, వాళ్ళు ఏదో ఉందని.
ఏదో ఉంది అనుకుంటుండ్రు అంతే.
అదే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మీరు, మూతబడిపోతే ఆలయం కనిపిస్తూ ఉంది. దాదాపు ఒక 15 సంవత్సరాల నుండి ఆలయంలోకి రావడానికే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే ఎంతగానో భయపడుతూ ఉన్నారట. ఇందులో దయ్యం తిరుగుతుందని, ఏదో తెలియని శక్తి తిరుగుతుందని, ఈ ఆలయంలోకి వచ్చి పూజలు జరిపినట్లయితే ఏదన్నా చెడు జరుగుతుందన్న ఒక భయంతో ఈ ఆలయానికి రావడానికి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే ఎంతగానో భయపడుతూ ఉన్నారట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఆలయానికి అయితే తాళం వేసి కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, స్పష్టంగా కనిపిస్తుంది, ఆలయానికి తాళం వేసి కనిపిస్తూ ఉంది. అటు చూసుకున్నట్లయితే ఆలయానికి సంబంధించినటువంటి దేవతామూర్తుల యొక్క విగ్రహాలు శిథిలావస్థలో కనిపిస్తూ ఉన్నాయి. దీనినే వేణుగోపాల స్వామి విగ్రహం అని అయితే పిలుస్తూ ఉన్నారు, చెబుతూ ఉన్నారు. అది ఎంతవరకు నిజం అనేది మనకైతే ఇప్పటివరకు తెలియదు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఒకసారి చూసుకున్నట్లయితే లోపల ఇక్కడ నుండి కనిపిస్తూ ఉంది కాళికా అమ్మవారి యొక్క విగ్రహము.
మొత్తం 3 గర్భాలయాలు అయితే కనిపిస్తూ ఉంటాయట ఆలయం లోపల.
ఫ్రెండ్స్, ఈ గేటులో నుండి మనం కొద్దిగా వంగి చూసినట్లయితే ఆనాడు గాతం హనుమంతు అనే పూజారి ఈ ఆలయంలో చనిపోయిన పూజారి ప్రతిష్టాపన చేసిన కాళికామాత విగ్రహం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మొత్తం 3 గర్భాలయాలు ఉంటాయని అయితే చెబుతూ ఉన్నారు ఈ ఆలయం లోపల. ఇక్కడ చూస్తున్నది ఇంకో గర్భాలయం అని అయితే చెబుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే గర్భాలయంలోన ఒక సొరంగ మార్గం అనేది ఉంటుందట. ఇక్కడ చూస్తున్నదే సొరంగ మార్గము. ఆ కాలంలో ఈ ఆలయం నుండి ఊరు దగ్గరలో ఉన్నటువంటి మరో ఆలయానికి ఈ విధంగా సొరంగ మార్గం చేసినారని చెబుతూ ఉన్నారు. ఇక దీనితో పాటు ప్రతి అమావాస్య ప్రతి పౌర్ణమికి ఈ ఆలయంలోనూ ఒక నాగసర్పం తిరుగుతూ ఉంటుందని అయితే ఇక్కడ ఉన్న గ్రామస్తులు చెబుతూ ఉన్నారు. ఆనాడు హనుమంతు అనే పూజారి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఇండ్ల వారికి ఇక్కడ పాము తిరుగుతూ ఉంటుంది, జాగ్రత్త అని అయితే చెబుతూ ఉండేవాడట.
ఇటు అసలు సరిగా బంద్ చేసినాం ఇక.
ఆహా, పాము వచ్చేది చూసిలా మీరు?
ఒకసారి ఇటు బయటకు వచ్చింది. బయటకు వస్తే అక్కడ నుండి వస్తుంది పాము అని చెప్పిన తర్వాత మేము ఇటు అసలే బంద్ చేసినాం. ఎప్పుడు పాము మొత్తం కనబడుతుంది, కనబడుతుంది.
కనిపిస్తూ ఉంటది అప్పుడప్పుడు అమావాస్య పౌర్ణమికి. ఆహా.
ఫ్రెండ్స్, ఇక మేమైతే ఆలయం దగ్గర నుండి ఊర్లోకి వెళ్ళి ఊర్లో ఉన్నటువంటి కొందరు పెద్ద మనుషులను అయితే ఆలయం గురించి అడిగినాము. ఇక్కడ కొంతమంది పెద్ద మనుషులు నిజంగానే అక్కడ ఏదో శక్తి తిరుగుతుందనే ఒక భయంతోనే అక్కడికి వెళ్ళడం లేదని అయితే చెబుతూ ఉన్నారు. ఇంకొంతమంది పెద్ద మనుషులు ఆలయంలో పూజారులు అనేవారు లేక పూజలు లేక ఆ విధంగా ఆలయం మారిపోయింది, అంతేకాని పూజారులు అనేవారు ఉంటే మేము కూడా వెళ్తాము, పూజలు చేస్తామని అయితే చెబుతూ ఉన్నారు.
మరి ఇప్పుడు పూజలు అంటే అయ్యగారు లేక పూజలు లేదులేవా?
అయ్యగారు లేకనే పూజ లేదు. ఆ అయ్యగారు అత్తలేడు, పూజ అవుతలేదు.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఊర్లో వాళ్ళతో మాట్లాడి వచ్చిన తర్వాత మాకు అర్థమైన విషయం ఏమిటంటే ఊర్లో ఉన్న ఎక్కువ మంది జనాలు ఈ ఆలయంలో ఏదో తెలియని వింత శక్తి తిరుగుతుందని, దాని వల్ల కీడు జరుగుతుందనే విషయాన్ని చాలా బలంగా నమ్ముతూ ఉన్నారు. అందువల్లనే ఊర్లో ఉన్న జనాలు ఎక్కువ మంది ఈ ఆలయ పరిసర ప్రాంతాలకే రారు, వారి పిల్లలను కూడా ఈ ఆలయం దగ్గరికి కూడా పంపరని అయితే చెబుతూ ఉన్నారు.
అనుకూలమైన అయ్యగారు ఉండాలి, మళ్ళీ ఆడికి పోవాలి, చేయాలి. అంటే భయం దానిలో ఉండకుండా.
భయం దేనికి? ఆడ అసలు ఏదో చరిత్ర అంటే ఊరోళ్ళు భయం
చరిత్ర అంటే అందరు భయపడతారు. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తానా, సపోజ్ నువ్వు ఉన్నావు, నువ్వు నేను ఐదుగురు ఉన్నావు. ఈ ఐదుగురిలో మనం ఎవరన్నా ఒక ధైర్యం వల్ల ఉండాలి కదా.
అంతే.
అవును కదా, ధైర్యం ఉంటేనే అలా పోగలుగుతాం, ధైర్యం లేకపోతే పోగలగలేం. అంతేనా?
అయ్యగారు చచ్చిపోయిండు అనేది ఏంటంటే వాళ్ళు ఏదో ఉన్నది అని భయపడతారు అన్నట్టు ఒక చరిత్ర లేదా?
లేదు లేదు, దానిలో ఏం లేదు.
వాళ్ళు
అలా ఎవ్వరికి ఏం కాలే. అక్కడ చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి కదా, చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి, ఎవరు కూడా రీమార్కు గింత కూడా రాలే. అట్లా
అయితే గుడి ఒక మంచి అయ్యగారు వస్తే గుడి బాగుపడుతుందా?
ఓకే, ధైర్యం గల్లోళ్ళు కావాలి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఇంకొంతమంది పెద్ద మనుషులు ఎటువంటి దయ్యం అనేది ఆలయంలో లేదు అంటూనే ఆలయం దగ్గరికి వెళ్ళాలంటే భయపడుతూ ఉంటాము, ఒక ధైర్యం గల్ల అయ్యగారు అర్చకులు వచ్చినట్లయితే పూజలు జరుగుతాయి, మేమంతా కూడా వెళ్తామని అయితే చెబుతూ ఉన్నారు.
ఫ్రెండ్స్, చివరగా ఈ ఆలయానికి ఒక అర్చకులు అనేవారు ఉంటే పూజలు అనేటివి జరుగుతూ ఉంటే గ్రామస్తులు కూడా ఆలయంలోకి వస్తారని, ఆలయం కూడా బాగుపడుతుందని ఇక్కడ ఉన్న గ్రామస్తులు అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఒక వింతైన నమ్మకం, ఒక వింతైన ఆలయంని కలిగి ఉన్నటువంటి ఈ ఆర్నకొండ గ్రామాన్ని మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే చేసినాను. ఇప్పటి వరకు చూసిన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.